అమరావతి రాజధానిలో పనులు ఎలా జరుగుతున్నాయి వీడియో చేయాలంటే చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. వారి కామెంట్లకు సమాధానం చెప్పే విధంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. అమరావతి రాజధానిలో జంగిల్ క్లియరెన్స్ చేసేందుకు పది రోజుల కిందటే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పనులకు ప్రారంభించారు. కేవలం పది రోజుల్లోనే యాభై శాతం కంప జంగిల్ క్లియర్ చేశారు. కేవలం కాంట్రాక్టులే కాకుండా రైతుల సహకారం కూడా తీసుకుంటున్నారు. రాజధాని రైతులు ఎవరైనా పొక్కలైన తెచ్చి పె ఆ పనుల్లో పెట్టుకుంటే వారికి కూడా పేమెంట్ చేస్తున్నారు. ఇప్పటికే జడ్జి క్వార్టర్స్, మంత్రుల బంగ్లాలు, ఐఏఎస్ సీనియర్ ఐఏఎస్ అధికారుల బంగ్లాలు, ఐపీఎస్ అధికారుల క్వార్టర్స్, తర్వాత group one, group group two, group three, group four ఎవరైతే ఈ ఉద్యోగస్తులు ఉంటారో వారి క్వార్టర్స్ నిర్మించిన ప్రాంతాల్లో మొత్తం క్లియర్ చేసేసారు. దాదాపు రెండు వందల యాభై క్రెయిన్లు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తూ ఉన్నాయి. మొత్తం రాజధాని ప్రాంతం మొత్తాన్ని వంద డివిజన్లు చేసి ఒక్కో డివిజన్లో నాలుగైదు క్రెయిన్లు పనిచేసే విధంగా ఫిక్స్ చేశారు. ఇక ఇప్పటికే వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు, ఏడీబీ బ్యాంక్ ప్రతినిధులు కూడా అక్కడ పర్యటిస్తున్న సంగతి తెలుస్తుంది. వారు మరో ఐదారు రోజులు అక్కడ పర్యటిస్తారు. సీడీ యాక్సెస్ రోడ్డు పరిశీలించారు. ఇక అమరావతిలో హైకోర్టు ప్రాంతాన్ని, ఏదైతే టవర్స్ నిర్మించే ప్రాంతాన్ని, ఆ క్వార్టర్స్ నిర్మించే ప్రాంతాన్ని, అమరావతిలో జరుగుతున్న పనులు అన్ని పరిశీలించారు. రాబోయే నెలలోనే, వచ్చే నెల నుంచే ప్రతి నెల దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయల రుణం మంజూరు చేసేందుకు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే రెండోసారి పర్యటనకు వచ్చారు. గడిచిన ఐదు సంవత్సరాలుగా వరల్డ్ బ్యాంక్ నుంచి జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని నిర్మాణానికి ఒక రూపాయి కూడా తీసుకోలేదు. ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు అమరావతి రాజధానికి ఇస్తే అమరావతి రాజధానికి వాడుకోవాలి కాబట్టి ఇక అమ్మఒడి, నాన్న బుడ్డి పథకాలకు ట్రాన్స్ఫర్ చేయడానికి సాధ్యం కాబట్టి కాదు కాబట్టి ఆ రుణాలు తీసుకురాలేదు. ఆ ఒక్కదాన్నే వదిలేశాడు, మిగతా అన్ని గుంజేశాడు. ఇక అమరావతి రాజధానిలో ఫిఫ్టీ పర్సెంట్ వర్క్స్ పూర్తయ్యాయి. రాబోయే పది రోజుల్లో మొత్తం క్లియర్గా జంగిల్ మొత్తం క్లియర్ అవుద్ది. అదంతా క్లియర్ చేసి వెంటనే రోడ్లు నిర్మించే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టబోతా ఉన్నారు. రైతులు ఎవరైతే భూమి దానం చేశారో వాళ్ళకి ఇచ్చిన ప్లాట్స్ కూడా మొత్తం ఇప్పుడే కంపలో నుంచి బయటకు వస్తూ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలుగా జగ్లకు పెంచిన కంపన పేకడానికే దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. దాదాపు యాభై నాలుగు వేల ఎకరాల్లో కంప పేకాలి, అదంతా మళ్ళా క్లియర్ చేయాలి. ఇక ఆ రైతులకు ఇచ్చిన ప్లాట్స్ రాళ్ళు ఉన్నాయా లేవో చూసుకోవాలి, ఆ రాళ్ళన్నీ వేయాలి. మళ్ళీ రోడ్లు వేసే కార్యక్రమం పెద్ద ఎత్తున ప్రారంభం కాబోతా ఉంది. వచ్చే నెలలో ఒక మూడు సంస్థలకు భూములు కేటాయించి భూమి పూజ కూడా చేయబోతా ఉన్నారు పెద్ద ఎత్తున. ఆ మూడు సంస్థలు ఏంటి, ఎక్కడెక్కడ రాబోతా ఉన్నాయి అనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.